అన్ని సర్దుబాటు అవుతాయి అవునమ్మా ఎవరు అక్కడ ముళ్ళి సార్ చెప్పండి

కాపలాగా నాకు సేవ్ల్ చేయడానికి కోపాని వాడిని తెచ్చుకున్నానంటే అడుగుతున్న వాడికి నాకు సంబంధం లేదంటే మీకు తెలియకపోతే ఆ రోజు మీ బంగారాన్ని మీ ఇంటి దాకా తీసుకొచ్చి ఎందుకు వదిలాడు ఆడే చెప్పాడు కదా మా ఇంటి కుక్కలాగా ఏదో చేశాడని ఇదిగో మాది చాలా పెద్ద ఫ్యామిలీ హెల్పింగ్ నేచర్ చాలా మంది డ్రైవర్లు కి నెల పని చేస్తున్నారు వాళ్ళల్లో ఒక్కడు విశ్వాసంగా మా అమ్మాయిని గుర్తుపట్టి తీసుకొచ్చాడు అందుకని మాకు చుట్టుమైపోయినట్టేనా అంటే మీకు అతనికి ఏ సంబంధం లేదా వాడికి మాకు మాకు మీకు ఏ సంబంధం లేదు దయచేసి వెళ్ళండి ఓకే చూస్తాం అందరూ చూస్తాను చూస్తానే వాళ్ళే చేస్తానే వాళ్ళు ఎవరు లేరు ఎరా మురళికి మనకి ఏ సంబంధం లేదా ఈ రేంజ్ లో డిస్కషన్ పెడితే నాకు నీకు ఏ సంబంధం లేదు ఆ మాట అంటానికి నీకు నోరు ఎలా వచ్చింది ఎవరికో భయపడి అన్నయ్యని అన్నయ్య కాదంటావా అది మాట మాట్లాడితే తొమ్మిది మాటలు నీ గురించే చెప్పేవాడే అటువంటి వాడిని పట్టుకుని అంత మాట్లాడటానికి నీకు సిగ్గు లేదు ఎందుకు అనకపోతే నన్ను కాపాడడానికి వచ్చి తను ప్రమాదంలో పడేవాడు తన్నయ్య అన్నయ్య కాదని అంటున్నప్పుడు నా నరాలు ఎంత తనని రాకుండా ఆపడానికి నా అన్నయ్య కాదని చెప్పాను నేను అన్నయ్యను పిలిచినప్పటి నుంచి తన కష్టాలు మొదలయ్యాయి నేను లేనప్పుడు తన జీవితం ఎంత హాయిగా ఉండేదో తెలుసా

నీ కోసమే చూస్తున్నాను ఇవిగో తీసుకో అన్ని ఉన్నాయో లేవో చూసుకో అబ్బా వీటి కోసం కాదురా నీ కోసమే చూస్తున్నా అమ్మా మంచి రానమ్మా మురళి చికెన్ మసాలా తెచ్చావా ఇదిగో తెచ్చావుది నువ్వు అడగడం నేను తీసుకురాకపోవడమా ఎప్పుడైనా జరిగిందా నానమ్మ ఇదిగో నీ కొత్త కళ్ళు చూడు నాకెందుకురా నన్ను బాగా చూసుకుంటావు నానమ్మా నాన్న ఇక్కడ ఉంటే ఏంట్రా ఆ ముందు అమ్మా నాన్న అమ్మ పోయింది కాబట్టి నాన్న ముందు

తీసుకో వెళ్ళి వాళ్ళది రేపటిది అన్ని ఫీజులు ఈ ఇంట్లో అన్ని క్యారెక్టర్లు అయిపోయా నువ్వు నాకు ఇవ్వాల్సింది చేస్తే ఈ క్యారెక్టర్ కూడా అయిపోద్ది చెయ్యి పాలసీ సభకి పోయిన పిల్లాడిలాగే ఏడుస్తావు ఇదిగో కొడుకంటే నువ్వురా నాన్న మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కొడుకుని నీ కొడుకుగా పుడతాను దోశలు ఎక్కడికమ్మా అవి మా ఆయన కోసం వేసుకున్న దోశలు అవును దోశల మీద మీ ఆయన మా ఆయన రాసి పెట్టుకో పాపం వాడు ఆకలితో ఉన్నాడే ఏ ఆ మాత్రం ఆకలికే చచ్చిపోతున్నాడా అయినా ఈ దోశలు తీసేసే బ్యావర్స్ ఉద్యోగం ఏంటంట వాడు ఏ ఉద్యోగం చేసినా వాడు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి మనం తింటున్నాం నీ మొగుడు సంపాదన నీ పూలకే సరిపోదు నా మొగుడు సంపాదన నా మల్లె పూలకే ఖర్చు పెడుతున్నాడు ఆయన గారు సంపాదన ఆ లేబర్ జనాలకి పంచిపెట్టి ఏవో ఇంగులు మెతుకులగా చిల్లర డబ్బులు మా మహాన్ని పడేస్తే మేము సేవలు చేయాలా చాలా నోరు ముయ్యవే వాడి ఒట్లో ఉన్నది ఏ తల్లి రక్తమో గాని ఎప్పుడు జనం జనం అంటాడు అదే వాళ్ళు ఉన్న గొప్పతనం గొప్పడైతే దండే దండం పెట్టు అతనికి మాత్రం నువ్వేంటే పెట్టేది నేనే పెట్టాను నోరు ముయ్ ఇప్పుడు అట్ల కాడ నా దగ్గర ఉంది నోరు తెరిచే కాల్చి పరేస్తాను రావే రెండు దోశలు పెట్ట వేస్తారా దోశలు కాదు రెండు దెబ్బలు ఎవడు వాడేరా మురళి నాకు మందు లేనప్పుడు అందరితో పని మందు ఉన్నప్పుడు ఎవరితో పని లేదు వాడు మన బిడ్డ కాకపోయినా మన బిడ్డలాగా చూసుకుంటున్నాడు ఆ బిడ్డ గురించి కూడా కొంచెం ఆలోచించరా ఎవే నేను నీ బిడ్డేగా నా గురించి కొంచెం ఆలోచించవే అందరూ ఉన్నప్పుడు దొబ్బకు దిగిపోద్ది అసలు నీ నోట్లో నోరు పెట్టడా నాది తప్పందని దగ్గర పెట్ట నానంటావు తినేవు పోతే ఏం చేయమంటావ్ కొందరు తినడానికి పుడతారు నాలా ఇంకొందరు పెట్టడానికి పుడతారు వాళ్ళ ఏ తల్లి కనిందో నువ్వు కాళ్ళు పట్టుకునేవాడమ్మా అయ్యారు ఇలా రోజు బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను కొండన్నా రోజు కాదు ప్రతి క్షణం ఆయన పడే బాధ అది మొదటి కోడల్ని ఆయన చేతులతో ఆయన దూరం చేసుకుంటే రెండో కోడల్ని కొడుకుని ఆ భగవంతుడే లాగేసుకున్నాడు అయితే ఆయన్ని ఓదార్చడం ఎలా కొండన్నా దానికి మన దగ్గరుందిగా తారక మంత్రం अम्मा मलिका तात्य गारी की नी तो काफी गावलटा Jen, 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 మాకు మాత్రం తారక మంత్రం అండి లాయర్ గారు అన్నానంటే అన్నానంటారు కదా దండేంటే ఎరక తోకలాగా ఉంది నేను తెచ్చింది చూడే ఏనుగు తోడంతో వస్తున్నారు అదే నిజం చెప్తే ఒప్పుకోరు మీరు అది ఏం కొత్త కలెక్టర్ గారు బాగున్నావా బాగున్నాను సార్ వెల్కమ్ టు వెజే సార్ అదేంటనే కలెక్టర్ నల్ల కొట్టేవు ఎగ్దే జద్దే గెడ్దే బురా తక్కువ వేధవా ఎందుకు కొట్టాడు చెప్పరా తండో వేయించుకోవడానికి కూడా ఆన తలదేయించడానికి ఆ కలెక్టర్ తెలియదు దండలేసే పద్ధతి తెలిగి భయపడుతున్నారు ఆడికి ఎలా గైయాలో నాకు తెలుసు ఆ దండ ఎలా వెల్కమ్ టు వైజాగ్ స నాకు తెలుసా మీరు తనంతకుండా దండేస్తాను రాయ్ యా వెల్కమ్ టు వైజాగ్ సరే నన్నుకుంటారేట అన్న కంటే హైట్ లో వచ్చినందుకు పదా చిరం చే అన్ని సరిగ్గా ఉన్నాయి అన్నీ సరిగానే ఉన్నాయి బేబీ మల్లిక అరగేటం సందర్భంగా అయ్య గారు పేదలకు వెయ్యి ఎకరాల భూమిని దానం చేస్తున్నారు సరే ఎవరన్నా ఎదురండమ్మా మళ్ళీ వర్షం వస్తుంది ఏం బాబాయ్ ఎదురొచ్చానా అడ్డొచ్చానా అప్పుడేం తెలుస్తుంది ఇప్పుడే కదా అలా గెట్టే ఎందుకొచ్చావు నేను అడుగుతూనే ఉన్నాను నువ్వు గొనుగుతూనే ఉన్నావు కొండాపూర్ బీచ్ కి దగ్గరలో ఉన్న ఎకరాల స్థలాన్ని అమ్మకానికి పెట్టాం అది నీదే కానీ నాకు కావాలి మీరు ఇవ్వకపోయినా సరే నీకు ఫోన్ లోనే చెప్పాను ఆ స్థలం ఇన్నాళ్ళు మన ఇండస్ట్రీలో పనిచేసిన వర్కర్స్ కి పంచిద్దామని ఇప్పుడు పంచిస్తున్నాను నేను చెప్పలా బాబాయ్ ఒప్పుకోడని ఒప్పుకోడు ఒప్పుకోడని రే బాబాయ్ నువ్వు ముండోటివి నేను కట్టోని నువ్వు ఒప్పుకోవు నేను వదలాను ఇదంతా టైం బెదిరిస్తున్నావా చంపుతావా చంపరా ఆరిపోయే దీపం లాంటి నిజమే దీపన్ దీపాన్ని నిన్నెందుకు చంపుతాను బుల్లిరాజు అన్నయ్య వెలిగే దీపాన్ని పట్టుకురా మరి బయట దాన్ని పట్టుకుంటే నువ్వు కరుగుతావేంటిరావా ఇంట్లో లైవ్ షో పెట్టుకుని ఏ గని పెట్టుకోరా జాగ్రత్త పేలుతుంది ఏడిచిన తర్వాత సంతకం పెట్టి పంపించు